Audio Jungle.
డాక్టర్ రామ్మూర్తి, మా madam ex councillor advocate Gayatri. నిన్న మా వినూత్న డయాగ్నోస్ సెంటర్ బిల్డింగ్ ర్యాంపు మెట్లను మున్సిపల్ అధికారులు కూల్చివేయడం జరిగింది. ఆ బిల్డింగు అన్ని పర్మిషన్స్ తోటి ఇలా ఒక హాస్పిటల్ 15 సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. DM&HO permission ఉంది. ఒక పేషెంట్ల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక 2 ర్యాంపులు నిర్మించడం జరిగింది. దాంట్లో ఒక 2 మెట్లు ముందుకు వచ్చినాయని దానితోటి కూల్చివేయడం జరిగిందని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇది మేము దాదాపు 30 సంవత్సరాలు సూర్యాపేటకు వచ్చి ఒక హాస్పిటల్ పెట్టి ఇవాళ ఎక్కడ కూడా ఎవరికి కూడా నీతిగా నిజాయితీగా మేము సర్వీస్ చేసుకుంటూ పోతున్నాం, ఎవరికి అన్యాయం చేయకుండా పోతున్నాం. ఇలా మేము కష్టపడి 30 ఏళ్ళ కష్టపడి కట్టించిన బిల్డింగు, అది కూడా ఓన్లీ ప్రజల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక ఐసీయూ పెట్టి, సూర్యాపేటనే ఎప్పుడు ఐసీయూ లేకుంటే ప్రప్రథమంగా నేనే స్టార్ట్ చేసిన. పాము కరిచిన వాళ్ళు, తేలు కరిచిన వాళ్ళు మధ్యలో చనిపోతుంటే, ఇవాళ పాయిజనింగ్ వాళ్ళు మిషన్ లేక చనిపోతుంటే దానికోసం ఐసీయూ స్టార్ట్ 10 ఏళ్ళు స్టార్ట్ చేసిన 10 ఏళ్ళ కింద ఎంతోమంది ప్రాణాలు బాగుపడ్డోళ్ళు ఉన్నారు. కానీ రాత్రికి రాత్రే ఇలా మున్సిపల్ అధికారులు ఒకసారి నోటీస్ ఇచ్చారు, ఎక్కువైనాయి, దాన్ని కూల్చివేస్తామని. కొంచెం ఆగండి, మా అంతలో మేమే తీసుకుంటాం, 2 మేలు అనుకోకుండా మేమే వెయిట్ చేయండి అని చెప్పినాం. అయినా రెస్పాండ్ అయినా కూడా ఇలా కమిషనరు, టీపీఓ వీళ్ళు రాత్రి రాత్రి వచ్చి జేసీబీ తీసుకొని 5:30 ప్రాంతాన గబగబా కొట్టివేయటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న కమిషనర్, ఇప్పటికిప్పుడు ఆ మెట్లు తీయటం వల్ల, ర్యాంపు తీయటం వల్ల నీకు వచ్చిన లాభం ఏంది, మున్సిపాలిటీకి వచ్చిన లాభం ఏంది? పోనీ ఎవరన్నా మిమ్మల్ని ప్రెషర్ చేస్తే పొలిటికల్కి వచ్చి వాళ్ళకు వచ్చిన లాభం చెప్పండి. ఆ బిల్డింగ్ కూల్చివేయడం వల్ల ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ బాగా వస్తుందంటే కూల్చివేయండి. లేకపోతే చెప్పిన వాళ్ళు ఎవరన్నా మీ ప్రెషర్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ అవుతుందంటే మీరు కూల్చివేయండి. కానీ కూల్చివేస్తే వచ్చే లాభం ఏంది? ఒకవేళ మున్సిపాలిటీ ప్రకారం, రూల్స్ ప్రకారం, రెగ్యులేషన్ ప్రకారం ఒక కమిషనర్గా సూర్యాపేటలో ఉన్న బిల్డింగ్లందరికీ అక్రమంగా నాలాల మీద కట్టుకున్నా, అక్రమంగా మా బిల్డింగ్ ఉన్నా, నా పక్క బిల్డింగ్ ఉన్నా, ఏ బిల్డింగ్ అయినా నోటీసులు ఇచ్చేసేయండి, మీరు కూల్చేయండి, నేను ఒబే చేస్తాను మున్సిపల్ చట్టం ప్రకారం. కానీ సూర్యాపేటలో విద్యానగర్లు కానీ సూర్యాపేట ఎక్కడ కూడా ఏ బిల్డింగ్ నోటీసు లేకుండా నా బిల్డింగ్కే నోటీస్ ఎందుకు ఇచ్చినావు అనేది సమాధానం నువ్వు చెప్పాలి. జరిగిన అన్యాయం, అక్రమం ఏందాడా, అక్రమ కట్టడం ఏందనేది నువ్వు చెప్పాలి. ఏమన్నా ట్రాఫిక్ అంతరాయం కలిగిందా, లేదా డ్రైనేజ్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, ఓకే, మీకు రూల్స్ ప్రకారం మీకు రూల్స్ ఉన్నా మీకు ఉన్నా చేయవలసింది ఉంది. ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది గవర్నమెంట్ కాదు. లోకల్ బాడీ అంటే మున్సిపాలిటీ లోకల్ బాడీ కిందకి వస్తుంది. దాంట్లో ఒక చైర్మన్, కమిషనరు. ఇవాళ సూర్యాపేట పట్టణంలో ట్యాక్సులు కడితే దాంతో ఈ సంస్థ నడిపియాలి. ఈ ఆర్గనైజ్ ఒక ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది ఎక్కడిది కాదు. దాంతో నియమ నిబంధనలు కొన్ని డివియేషన్ సూర్యాపేటలో అన్నీ ఉంటాయి. మీరు ఈ నిబంధనల ప్రకారం మీరు పోతే మా ఎమ్మటి రండి, సూర్య విద్యానగర్ కానీ సూర్యాపేట కానీ ఏ ఇల్లు మంచిగా ఉందో డీవియేషన్ లేకుండా ఉందో చూద్దాం. మొత్తం నా ఇల్లుతో సహా నా బిల్డింగ్తో అన్నీ తీసేయండి, వాళ్ళే కూడా తీసేయండి, నేను చాలా సంతోషిస్తాను. కానీ అట్లా చేస్తే మీరు సూర్యాపేట ఎడారిగా మారుతుంది, ఏ ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఎవరికి నోటీసు లేకుండా మీరు రాజకీయ ఒత్తిళ్లతోటి నా ర్యాంపు తీసేస్తే నేనేమనుకోవాలి? నేను చేసిన పాపం ఏంది? నేను చేసిన అన్యాయం ఏంది? ఎవరి ట్రాఫిక్ అడ్డం వస్తుందా? ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా ఇవాళ ఇవన్నీ వీడియో తీసినాం, ఫోటో తీసినాం. ఇవాళ వీటిని ఇవాళ రేపు కలెక్టర్ దగ్గరికైనా పోతాం, ఇవాళ మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గర రిప్రజెంట్ చేస్తాం, తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు దగ్గర రిప్రజెంట్ చేస్తాం, లాస్ట్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూడా ఇది తీసుకుపోతా. ఖచ్చితంగా నా మీద అక్రమంగా ఇది కక్ష సాధింపు చర్య అని ఖచ్చితంగా చెప్తున్నా. ఇవాళ ఈ చర్యలు మానుకోకపోతే ఇవాళ సూర్యాపేటలో మీకు వచ్చే బెనిఫిట్ లేదు.